Hi friends, welcome to our YouTube channel. Sorry sorry so much for this much delay. Videos కంటిన్యూగా రాలేకపోతున్నాయి, ఏమనుకోకండి. ఈరోజు ఈ వీడియోలోకి రాని గల ముఖ్య కారణం ఏమిటంటే, బీజేపీ గవర్నమెంట్ మన దేశంలో ఎంత ఫ్రాడ్ చేస్తుందంటే హండ్రెడ్ పర్సెంట్ ఫ్రాడ్ చేస్తుంది. నిన్నటికి నిన్న ఏమంటారు, బీజేపీ సర్కార్లో ఉన్న మోడీ, ప్రధానమంత్రి స్థానంలో ఉన్న మోడీ గారు సముద్రంలోకి దిగి ద్వారకా పేరు మీద శ్రీకృష్ణ జన్మ జన్మాష్టమి అని చెప్పేసి ఒక ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చిండు. అంటే మొన్నటిదాకా రామ మందిరం పేరుతోని మొత్తం ఇండియాని ఫోకస్ చేసేసి రామ మందిరానికి దృష్టి మళ్లించి రాజకీయం చేసింది ఒక ఎత్తు. ఇప్పుడు శ్రీకృష్ణుని పేరు మీద ద్వారకా పేరు మీద సముద్రంలోకి దిగి చేసేది ఇంకొక ఎత్తు. ఇప్పుడు నిజం చెప్తున్న, దేవుళ్ళతోనే రాజకీయం చేసేది ఒకే ఒక పార్టీ ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా బీజేపీ సర్కారే. ఇది హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ చెప్పగలుగుతా. ఎందుకంటే క్లియర్ కట్ బీజేపీ గవర్నమెంట్ దేవుళ్ళతోని రాజకీయం చేస్తుంది. అంతేగాని ఇప్పుడు ఏమన్నా అంటే దీన్ని చూసుకొని ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఖచ్చితంగా నెక్స్ట్ గవర్నమెంట్స్ ఖచ్చితంగా వాళ్ళే ఉండాలని చెప్పేసి నా మూడు వందల డెబ్బై సీట్లు మేము కొడతామని చెప్పేసి ఎవ్వడు ఏ ఎవ్వడు ఏ అధికారంలో ఉన్న పార్టీ మెంబర్ ఇట్లా మేము ఇన్ని సీట్లు కొడతాం అని చెప్పేసి బరాబర్ చెప్పలేకపో. ఎందుకంటే మోడీకి తెలుసు, క్లియర్ కట్ మోడీకి తెలుసు. ఎందుకంటే ఈవీఎంలు మా చేతులు ఉన్నాయి, మేము ఇన్ని సీట్లు కొట్టగలుగుతామని చెప్పేసి మోడీకి క్లియర్ తెలుసు కాబట్టే మూడు వందల డెబ్బై సీట్లు మేము కొడతాం, మా కూటమిలో ఉన్నాయి ఇంకొక ముప్పై సీట్లు కలిసి మొత్తం నాలుగు వందల సీట్లతో మేము అధికారంలోకి వస్తామని క్లియర్ చెప్పేస్తుండు. ఎలక్షన్కి ముందే ప్రజానాడిని వ్యక్తపరిచే పర్సన్స్లో మోడీ కీలకంగా మారుతుంది. ఎందుకంటే ఈ ఈవీఎం మెయిన్ జపాన్లో స్టార్ట్ చేసిన ఈవీఎం ఎలక్షన్స్ జపాన్లో ఎప్పుడో ఎప్పుడో బంద్ చేసేసారు ఈవీఎం ప్రాసెస్ అని చెప్పేసి. కానీ ఇండియాలో ఇప్పటికీ ఇంప్లిమెంట్ ఈ ఈవీఎం మీద ఏమంటారు మన లాయర్లు ఏమంటారు హైకోర్టు జస్టిస్ మొత్తం teachers, lawyers, well educated persons మొత్తం ఈ ఈవీఎంలు బ్యాన్ చేయాలి ఇండియాలో అని చెప్పేసి ఎన్నో పోరాటాలు చేస్తుండే. ఈ మీడియా మాత్రం ఎటువంటి జనాలలోకి ఎటువంటి మెసేజ్ వీళ్ళ వల్ల వెళ్ళొద్దు అని చెప్పేసి క్లియర్గా వాళ్ళంతా కాన్సెప్ట్ వాళ్ళంతా అంతా అనుకొని చెప్పేసి మీడియా త్రూ ఎవ్వరికి అసలు జనా జనాలకి అసలు మనకి మెసేజ్ ఫార్వర్డ్ అవుతలేదు. అంటే ఈవీఎం కోసం అంతమంది కష్టపడుతారు, టీచర్సు, ఎంప్లాయీసు, లాయర్సు, ఏమంటారు కోర్టు కోర్టుకు సంబంధించిన ప్రతి ఒక్కరు జస్టిస్ అందరూ చేస్తున్నా కానీ ఈ ఈవీఎంకి సంబంధించింది ఎవ్వరు బయట పెట్టలేకపోతారు. నేను చెప్తున్నా కదా, ఖచ్చితంగా బీజేపీ గవర్నమెంట్ దేవుళ్ళని వాడుకుంటుంది. ఇప్పుడు నార్త్ ఇండియాలో ఉన్నట్టుగా మత కలహాలు ఈ సౌత్ ఇండియాలో సృష్టించి సౌత్ ఇండియాలో ఖచ్చితంగా ఈ ఈ దేవుళ్ళకు సంబంధించింది అందరినీ ఈ మోటివేట్ చేసి ఈ దేవుళ్ళ కోసం పనిచేయాలని చెప్పేసి బీజేపీకి పనిచేస్తేనే హిందువులకి మంచి జరుగుతుంది అనేది ఇన్ని పదేళ్ళు బీజేపీ సర్కార్ మన బి పదిహేను బీజేపీ సర్కార్ మన గవర్నమెంట్ ఫామ్ చేసింది. ఏం చేసింది హిందువుల కోసం? ఏమంటే నాలుగు గుళ్ళు కట్టినంత మాత్రాన ఒక పేదోళ్ళ ఆకలి తీరిపోతుందా? నిజం చెప్తున్నా, వెల్ ఎడ్యుకేటెడ్ అయితే, well known person, well development కోసం మాట్లాడే ప్రతి ఒక్కడు ఈ విషయం తెలిసిపోతుంది. ఎడ్యుకేషన్, డెవలప్మెంట్, వెల్ఫేర్ ఈ ఈ విషయం మీద పది నిమిషాలు మోడీకి ఏమంటారు ఒక మైక్ ఇచ్చి మాట్లాడమంటే శాత కాదు. ఏమంటారు టెలిస్కోపర్ పెట్టేసి వాడు ఓడో ఇన్ఫర్మేషన్ ఇస్తుంటే దాన్ని పాస్ చేసే ఏమంటారు మోడీకి మీరు అందరు సపోర్ట్ చేసి ఇట్లా కరెక్ట్ కాదు. మోడీని నమ్మి బీజేపీకి ఓటిస్తే మాత్రం మీరు ఇండియాకి ద్రోహం చేసినట్టే నా దృష్టిలో. ఎందుకంటే ఇండియా ఏమంటారు ఎంతోమంది పోరాట యోధులు కలిసి మన మన దేశానికి ఆంగ్లేయులతో కొట్లాడి స్వాతంత్రం తీసుకొస్తే ఇవాళ వచ్చేసి మోడీ ఒక దేవుణ్ణి చూపించేసి మొత్తం ఇండియాని పాతాళానికి దొక్కిస్తుండు. అది మీరు ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో ఆ రోజు ఇండియా డెవలప్ అవుతుంది. అంతేగాని మీరు ఇట్లా అంధభక్తుల లెక్క ఏమంటారు ఒక దేవుళ్ళని సెక్యూ దేవుళ్ళని నమ్మే పర్సన్స్ లెక్క మీరు ఇట్లా ఉన్నన్ని రోజులు దేశం బాగుపడుద్ది. మీకు తెలియకుండానే మీరు దేశానికి ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. కావున ఖచ్చితంగా ఈ ఇప్పుడు రానున్న ఎలక్షన్లో మాత్రం బీజేపీకి బొంద పెట్టాలి ఖచ్చితంగా. ఇప్పుడు తెలు అంతెందుకు మేము చిన్నప్పటి నుంచి వెళ్ళి ఏమంటారు హిందూ ముస్లిం మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ సర్కిల్ హిందూ ముస్లిం అంతా ఒకటి ఒకటిగా ఉండి మేము మనుషులు లెక్క బతికినాం. కానీ ఎప్పుడు అరే మాది ఇదిరా మాది హిందువులం రా మేము ఇట్లనే బతుకుతామని చెప్పేసి ఏ రోజు చెప్పలేకపోయినాం. కానీ ఈ రోజు మాత్రం అందరూ అరే మేము హిందువులం రా మేము ముస్లిం రా మేము అంటే ఒక వేరియేషన్ ఏర్పాటు చేసింది ఒక ఎరా ఒక ఎరా వేసేసిందంటే ఖచ్చితంగా బీజేపీ సర్కారే. నేను చెప్తున్నా ఇంకొక ట్వంటీ ఇయర్స్లో ఇదే బీజేపీ సర్కార్ మన ఇండియాని రూల్ చేస్తే మాత్రం ఇండియా డెవలప్మెంట్ పక్కకు పెడితే ఇండియాలో ఏమంటారు కొన్ని బాంబ్ బ్లాస్ట్లు కొన్ని ఒక ఫర్దర్కి వెళ్ళిపోతుంది. మళ్ళీ యుద్ధం స్టార్ట్ అయ్యే స్టేజ్కి ఇండియాని పాతాళానికి ఒక స్టేజ్కి ఖచ్చితంగా మోడీ సర్కార్ తీసుకు కా నేను చెప్తున్నా ఫ్రెండ్స్, మీకు దయచేసి చేతులు ఎత్తి మొక్కుతున్నా, మీరు ఈ మా ఈసారి మాత్రం బీజేపీకి సపోర్ట్ చేయకండి. ఎందుకంటే ఖచ్చితంగా బీజేపీ సర్కార్ దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తుంది. మత రాజకీయం ఎప్పుడైనా ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ ఉండి మీరు సపోర్ట్ చేయడం కరెక్ట్ కాదు. మీరు ఖచ్చితంగా ఎడ్యుకే నేను కాంగ్రెస్కే చేయమని చెప్తాను, నేను ఒక కాంగ్రెస్ వాదిగా చెప్తాను, నేను ఒక ఇండియన్ యాజ్ ఏ ఇండియన్గా నేను నా బాధ చెప్తున్నా. ఖచ్చితంగా మీరు మాత్రం ఈ ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి సపోర్ట్ చేయండి. బీజేపీకి మీ ఇష్టమున్న పార్టీకి మీరు ఏ పార్టీకని చేసుకోండి, కానీ బీజేపీకి చేయకండి. బీజేపీకి చేస్తే మాత్రం ఇండియాకి ద్రోహం చేసినట్టే నా దృష్టిలో. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మీ దగ్గర మాట్లాడుకున్న టాపిక్ వచ్చేసి ఇది బీజేపీ. నిన్న ద్వారకా కోసము ఒక సముద్రంలోకి దిగి దాన్ని మొక్కుకుంటా ఈ అసలు ఎవ్వనికి ఏమి ఓడన్నా మన ఇండియా ఒక ప్రైమ్ మినిస్టర్, ఒక ఇండియన్ ప్రైమ్ మినిస్టర్, ఇన్ని కోట్ల జనాభా ఉన్న ప్రైమ్ మినిస్టర్ ఒక పాతాళానికి దూకి దాన్ని మొక్కుతుందంటే నవ్వుతురు, బయట దేశాలు నవ్వుతురు. మన దేశంలో వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఏమో బయట దేశంలో పోయి జాబ్ చేసేసి ఆ దేశానికి మంచి పేరు తీసుకొస్తుంటే మన దేశంలో ఉన్న యువత ఏమంటారు ఆ కంకణాలు అవన్నీ కట్టుకొని జై శ్రీరామ్, జై ముస్లిం, జై క్రిస్టియన్ అని చెప్పేసి పాతాళానికి వెళ్ళిపోతురు. ఇంకోటి, నేను నా ఇప్పుడు నేను బీటెక్ కంప్లీట్ చేసిన, ఇంకొకటి ఏంటంటే నేను బీటెక్ కంప్లీట్ చేసిన నా స్టాండర్డ్ ఉన్న రోజులు అంతో ఇంతో degree almost eighty percent people complete చేసారు. కానీ ఈ రోజులల్లో ఒక స్టూడెంట్స్ అనేటోళ్ళు ఇంటర్ వరకు ఆపేస్తారు, టెన్త్ వరకు ఆపేస్తారు. దేనికోసం? వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఒక విష వాయువు వాళ్ళ మైండ్లోకి ఇంజెక్ట్ చేసేస్తారు. క్లియర్ కట్ విష విషవాయువు ఇంజెక్ట్ చేసేస్తారు. వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఏమంటారు, అరే మేము ఇదిరా బై టెన్త్ చదవంగానే మాకు జై శ్రీరామ్ అనే నిదా నినాదాలు ఇచ్చేసి వాళ్ళకు ఒక రెండు జెండాలు పట్టించేసి వాళ్ళని క్లియర్ కట్ అన్ఎడ్యుకేటెడ్. ఎవడన్నా వెల్ అన్ఎడ్యు వెల్ ఎడ్యుకేటెడ్ అంటే ఏంటంటే వాడు minimum degree or else P G ఏమన్నా చేసినోడు ఎడ్యుకేటెడ్ అవుతాడు. ఇప్పుడు వాడు అన్ఎడ్యుకేటెడ్, వాడు ఏమంటున్నా అంటే మేము హిందువులం రాబాయి, జై శ్రీరామ్, మాది మాది ఒకటే నినాదం జై శ్రీరామ్. నేను వాడిని ఇన్స్టాగ్రామ్లో కామెంట్ పెడితే ఏమంటారు, నేను ఒక బీజేపీకి ఆపోజిషన్ కామెంట్ పెడితే వాడు ఏమంటుండంటే నువ్వు పాకిస్తాన్కి వెళ్ళిపో, నువ్వు గొర్రెలలో కలిసి. అరే భయ్, నేను ఇండియన్ రాబాయ్, బీజేపీ అనేది ఒక పార్టీ, ఇండియాలో ఒక పార్టీ. ఏమంటారు, ఇండియా అంటేనే బీజేపీ కాదు, బీజేపీ అనేది బరాబర్ ఏమంటారు ఇండియాలో ఒక పొలిటికల్ పార్టీ. నేను బరాబర్ ప్రశ్నిస్తా. ఇండియాలో ఏం చేసింది, పదిహేను లక్షలు ప్రతి ఒక్కరి అకౌంట్లో ఇస్తా అన్నది, ఏడికి పోయింది? రెండు కోట్ల ఏమంటారు రెండు కోట్ల ఎంప్లాయ్మెంట్ వన్ ఇయర్లు ఇస్తామని చెప్పేసి ఏడికి పోయింది? దీని మీద క్వశ్చన్ చేయండి రా. అంతేగాని మేము హిందువులం జై శ్రీరామ్ అని చెప్పి బట్టలు చింపుచుకోండి కాదంటారా భయ్. నేను క్లియర్ చెప్తున్నా, మీరు తప్పు చేస్తుర్రు, మీ వల్ల ఇండియా నాశనం అవుతుంది. దీనికోసం అంతమంది ఆంగ్లేయులతో పోరాడి మన సమరయోధులు ఇంతగానం ఇండిపెండెన్స్ తెచ్చిపెట్టలేదు. ఈ ఈ రోజు కనుక ఇండిపెండెన్స్లో మన స్వాతంత్ర సమరయోధులు బతుకుంటే ఉర్రేసుకొని చచ్చిపోతుంటారు రోడ్డు మీద. దీనికోసమే మేము ఇండి ఇండిపెండెన్స్ ఇంత కొట్లాడి తెచ్చినామని చెప్పేసి నేను క్లియర్ కట్ చెప్తున్నా, మీరు మాత్రం మారాలి. బీజేపీకి అగెనిస్ట్గా ఓటు వేసిన ప్రతి ఒక్కడు ఇండియా కోసం పనిచేసినట్టే, బీజేపీకి సపోర్ట్గా ఓటు వేసినోడు ప్రతి ఒక్కడు ఇండియాకి అగెనిస్ట్గా పనిచేసినట్టే. దేవుళ్ళ కోసం మారండి. ఇది ఏమంటారు updated India, updated country, updated society, updated world. బరాబర్ ఇండియా కోసం పనిచేయండి, బీజేపీకి కాదు. ఖచ్చితంగా చెప్తున్నా. ఇది ఫ్రెండ్స్ మీ దగ్గర నేను మాట్లాడుకున్న విషయం. నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే ఎక్స్క్యూజ్ చేయండి, కానీ నేను బరాబర్ మాట్లాడినా నాకు తెలుసు. మీ మనసు మీద మీరు ఒట్టేసుకొని చెప్పండి, నేను ఎడ్యుకేషన్ మీద మాట్లాడుతున్నా, నేను ఒక పార్టీ కోసం మాట్లాడతలేను. బరాబర్ నేను ఎడ్యుకేషన్ కోసం మాట్లాడుతున్నా. మన ఇండియా డెవలప్ అయ్యేది ఎడ్యుకేషన్, వెల్ఫేర్, సొసైటీ, ఏమన్నా స్కీమ్స్ అండ్ మన ఎంతోమంది గుళ్ళ మీద అడుక్క తినేటోడు లేనప్పుడు మన ఇండియా డెవలప్ అయినట్టు. అంతేగాని ఒక గుడి కట్టి దాని మీద ఒక ఇరవై మంది అడుక్క తినేటోళ్ళని పెట్టినప్పుడు మన ఇండియా డెవలప్మెంట్ కానట్టు. సో మీకు క్లియర్ చెప్తున్నా, ఖచ్చితంగా మీరు మారండి. మీరు మారిన రోజే మన ఇండియా డెవలప్ అవుతుంది. మన ఇండియా డెవలప్ కానని రోజులు పరాయి దేశాలు మనం చూసి నవ్వుతారు. ఇది క్లియర్ కట్. ఇంకోటి ఏంటంటే ఇండియాకి బార్డర్ ఉన్న దేశాలు, ఇప్పుడు ఇక్కడ నుంచి శ్రీలంక నుంచి మొదలు పెడితే మాల్దీవ్స్, శ్రీలంక, పాకిస్తాన్, చైనా, ఈ మొత్తం మన మన ఇండియా ఒక ఒకసారి మన ఇండియా బార్డర్ చూడండి. బార్డర్ చూసి ప- పక్కకి ఆనుకుని ఉన్న దేశాలను ఒక్కసారి నేపాల్ నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్క ప్రతి ఒక్కటి మనకి అగెనిస్ట్ అయిపోయింది. సో ఇండియాకి అంత శత్రుత్వం తెచ్చిపెట్టినది ఎవడంటే మోడీ.
మనకి శత్రుత్వం మన ఇండియాకి ఆనుకొని ఉన్న ఏమంటే ఇండియాని డెవలప్ చేసి పది ఏళ్ళలో ఏం చేయలేదు, అరవై ఏళ్ళల్లో వేరే ప్రభుత్వాలు ఏం చేసినాయని మాట్లాడుతారు. అరవై ఏళ్ళల్లో ఏమంటారు ఎంతో సొసైటీ వెనుకబడి ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో స్తంభం స్తంభం పడి విద్యుత్ ఏమంటారు విద్యుత్ ఉద్భవించింది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. క్లియర్ కట్ నేను కాంగ్రెస్ సపోర్ట్ మాట్లాడతాను నేను అంటే వాళ్ళు చేసిర్రు. ఇప్పుడు అప్డేటెడ్ ఇండియా, ఇప్పుడు అప్డేటెడ్ ఇండియా నువ్వు ఇంకొక డెవలప్మెంట్ చేయరా భయ్, నేను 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 సపోర్ట్ చేస్తాను పర్సనల్గా. నువ్వు ఒక డెవలప్మెంట్ చేయి, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయి, నేను పర్సనల్గా సపోర్ట్ చేస్తాను. అంతేగాని ఏమంటారు ఇవి జై శ్రీరామ్, జై కృష్ణ, జై పాకిస్తాన్, జై అల్లా, ఇవేంద్రా ఇవి కాదు అసలు సొసైటీకి. మనం ఎడ్యుకేటెడ్ రా, మనం మనం ఆలోచించాలి. ఏమంటారు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడే మనకి ఇస్తే పద్దెనిమిది ఏళ్ళకి ఎలక్షన్ మనం పార్టిసిపేట్ చేయడానికి అంత హక్కు ఎందుకు కల్పించిండు? ఇండియాలో ప్రతి ఒక్కరికి భాగస్వామి, నాగిల్లా భాగస్వామి. అందుకనే నేను ఇవాళ ఇన్ని మాటలు మాట్లాడగలుగుతున్నా. నా నా వీడియో ఒక వెయ్యి మంది చూసిరు అనుకో, నా వల్ల ఒక ఐదు మంది మాట్లాడ నేను గెలిచినట్టే. ఎందుకంటే నేను బరాబర్ కాన్సెప్ట్ మీద మాట్లాడతా, నేను బరాబర్ ఎడ్యుకేషన్ మీద మాట్లాడతా, నేను బరాబర్ సొసైటీ మీద మాట్లాడతా. అంతేగాని నేను ఒక అంధభక్త కాదు, నేను ఒక ఒక పార్టీకి సంబంధించింది దాంతో మాట్లాడ, ఒక సొసైటీలో నాకున్న విలువలతోని నాకున్న ఒక హక్కుతోని మాట్లాడుతున్న ఈరోజు ఈ వీడియోలో ఖచ్చితంగా మీరు అందరు సపోర్ట్ చేయాల్సింది కా ఏమంటారు బీజేపీకి అయితే కాదు, బీజేపీ కాకుండా మీ పర్సనల్ ఎవరికైనా చేసుకోండి, కానీ బీజేపీకి చేయకండి. బీజేపీకి చేస్తే మాత్రం మీరు ఒక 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 సర్కిల్లో ఏం శూన్యం ఉన్న దాంట్లో ఓటేసినట్టే. దానికోసం నేను చెప్తున్నా, బీజేపీకి మాత్రం ఓటేయకండి, దేశాన్ని కాపాడండి, దేశ దేశాన్ని సంపాదించిన స్వాతంత్ర యోధులకు గౌరవించి ఈ ఎలక్షన్లో మాత్రం ఖచ్చితంగా వేరే ఏ పార్టీకైనా ఓటేసుకోండి. అంతేగాని బీజేపీకి మాత్రం ఈ మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో ఖచ్చితంగా దీన్ని శూన్యం చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇది ఫ్రెండ్స్ మీకు ఇవాళ చెప్పాలనుకున్న కాన్సెప్ట్. దయచేసి నా వల్ల ఒక ఐదు మంది మన్నా నేను గెలిచినట్టే, అది నా పర్సనల్గా నేను బిలీవ్ చేస్తున్నా. మీ మనోభా మీ మనోభావాలు ఏమన్నా అంధభక్తుల మనోభావాలు ఏమైనా దెబ్బతింటే నేనేం చేయలేను, బరాబర్ చెప్తున్నా, నేనేం చేయలేను. ఎందుకంటే మీరు ఎప్పటికీ అంధభక్తులేరా భయ్, మీరు మారరు, మీరు మారరు. నాకు రియాలిటీగా మీరు దేవుణ్ణి చూపించాలి, నాకు రియాలిటీగా దేవుణ్ణో దయ్యాన్నో, నాకు రియాలిటీగా బరాబర్ చిట్కే చెప్తున్నా, నాకు రియాలిటీగా నన్ను చూ నాకు ఒక దేవుణ్ణో దయ్యాన్నో అక్కడ కూర్చోబెట్టుండి, నన్ను తీసుకుపోయి అక్కడ కూర్చోబెట్టుండి, నేను బరాబర్ ఒక ఐదు నిమిషాలు మాట్లాడిన తర్వాత ఆ దేవుడు ఉండు దయ్యం ఉండు బరాబర్ మాట్లాడతా అంతే. అరే మాకు ఏమంటారు మా పూర్వీకులు ఇచ్చిర్రా భయ్, ఇది నమ్మండి ఇది నమ్మొద్దు అని చెప్పేసి మా సాంప్రదాయాలను మేము గౌరవిస్తాం, అంతేగాని మొత్తం కన్ను మూసుకొని ఏదో బావిలో దుంకమంటే పోయి దుంకం. బరాబర్ చెప్తున్నా, ఇది మేము మనుషులం రా భయ్, మనుషులం తర్వాతనే వేరే. ఇది ఫ్రెండ్స్ మీకు చెప్పాలనుకున్న వీడియో. ఏమన్నా తప్పు ఉంటే లైట్ తీసుకోండి. నా వీడియో ఒక ఐదు మంది కనెక్ట్ అయితే చాలు. Thank you so much for watching my video. Thank you so much.